Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక నెల్లూరులోని సెంట్రల్ జైల్లోని ఫార్మసిస్ట్, ల్యాబ్ I technician పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు నెల్లూరులోని సెంట్రల్ జైల్లోని అవుట్సోర్సింగ్ ప్రతిపాదన కింద ఈ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక ఫార్మసిస్ట్కి అయితే ఒక పోస్టు, ల్యాబ్ టెక్నీషియన్కి అయితే ఒక post, tailoring and instruction grade టూకి అయితే ఒక పోస్టు, వైర్మ్యాన్కి అయితే ఒక పోస్టు, బార్బర్కి అయితే ఒక పోస్టు, మొత్తం ఓవరాల్గా అయితే ఐదు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలోని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక ఏ ఏ కేటగిరీల వరకు అయితే అభ్యర్థులకైతే కేటాయించారో దీంట్లో అయితే చూసుకోవచ్చు. ఫార్మాసిస్ట్కి అయితే ఒక పోస్ట్ అయితే బీసీఏ ఉమెన్స్ కేటగిరీకి అయితే కేటాయించారు. ఇక క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక two years of the diploma and pharma pharmacy course recognized by the govt of the A P after intermediate course. ఇక B Pharmacy course recognized by the U G C must be registered in the A P pharmacist counselling. And దీనికి రెమ్యునరేషన్ చూసుకుంటే కనుక ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంటుంది శాలరీ. అదేవిధంగా ల్యాబ్ టెక్నీషియన్ కూడా చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే కేటాయించారు. ఇది ఎస్సీ ఉమెన్ కేటగిరీకి అయితే కేటాయించారు. ఇది క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక one year of the L D course after the intermediate and or technology course after the S S C, two years of the diploma and medical lab ఉండాలి. B S c with medical lab technology and one of the optional subject or లేదా B S c with B Z C in first class, B S c life science in the first class with P D diploma in M L T issued and Tirupati, P D diploma and clinical biochemistry course from the university recognition by the U G C ఉండాలి. ఫ్రెండ్స్, ఈ కోర్సుకి సంబంధించిన వారైతే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఇక శాలరీ విషయం చూసుకుంటే కనుక ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంటుంది. అదేవిధంగా టైలరింగ్ అండ్ ఇన్స్ట్రక్టర్ గ్రేడ్ టూకి అయితే ఒక పోస్ట్ ఉంది. ఇది క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక tenth class or I T its equivalent examination certification tailoring trade and issued by the any I T I, I I T, D L T C, district level technical community from recognization instructions, must have the three years of the experience in the trade of the tailoring వర్క్లో ఉండాలి. దీనికి శాలరీ చూసుకుంటే కనుక పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంటుంది శాలరీ. ఇక వైర్మ్యాన్గా చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే క్వాలిఫికే ఒకటి ఖాళీగా ఉంది. ఇక క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక a certification from the industrial and training institution in the trade of the electronics and wireman, పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంటుంది శాలరీ. బార్బర్ చూసుకుంటే కనుక ఇది ఓసీ కేటగిరీలో అయితే కేటాయించారు. ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక pass the seventh class and be able to the read and write Telugu and must be have the experience for the one year of the hair cutting stylishing service as for barber barber any other relevant the certification of the any hair style the courses. Fifteen thousand అయితే ఉంటుంది శాలరీ. ఫ్రెండ్స్, దీనికి ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక దీనికి దరఖాస్తు విధానం చూసుకుంటే కనుక ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి దరఖాస్తు superintendent of the jail central J Central Prison's Nellore చిరునామాకైతే పంపించవలసి ఉంటుంది. దీ దీనికి చివరి డేట్ చూసుకుంటే కనుక జనవరి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగునైతే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో పెడతాను. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా ఆ లింక్కి అప్లై చేసుకొని డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివిన తర్వాత అప్లై చేసుకోండి. ఇది అడ్రస్ అయితే ఉంది. ఈ అడ్రస్కి అయితే మీరు పంపించవచ్చు. ఇన్ కేస్ ఏదైనా డౌట్ ఉంటే కనుక ఆ నెంబర్కి కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you thank you for watching.